దేవుని వాక్యం ప్రకటిస్తూ ఉంటే, అనేక స్థలాల్లో దేవుని వాక్యం చెప్పడానికి వెళ్తూ ఉంటే కొన్ని మాటలు వింటూ ఉన్నప్పుడు హృదయం పగిలిపోతూ ఉంటుంది. అరే, చేస్తుంది మంచి పని కదా, ప్రకటిస్తుంది మంచిది కదా, ఏ రోజైనా నోరు తెరిచి బూతులు మాట్లాడామా? లేకపోతే ఏ రోజైనా నోరు తెరిచి ఏ వ్యవస్థనైనా, ఏ సంస్థనైనా, ఏ మతాన్నైనా, ఏ వ్యక్తినైనా ద్వేషించి ఏ కులాన్నైనా రెచ్చగొట్టామా? కాదే. కూలిపోయిన జీవితాలు కట్టబడాలనే భారంతో కన్నీళ్లు గార్చి గంటల తరబడి మోకాళ్ళేసి ప్రభు సన్నిధిలో సిలువనెత్తుకొని, ఆశలను వదిలిపెట్టుకొని, కోరికలను చంపేసుకొని, బ్రతుకులను పణంగా పెట్టి దేవుని సన్నిధిలో సేవ చేస్తుంటే నిందలు అవమానాలు వస్తూ ఉన్నప్పుడు ఎన్నోసార్లు గుండె పగిలిపోయింది. మంచి పనికి ఏం ఎదురవుతున్నాయి చెప్పండి? ఆటంకాలు, అవమానాలు. పర్లేదు, నిందించేవాడిని నిందించని, అవమానించేవాడిని అవమానించని, అపహాస్యం చేసేవాడిని అపహాస్యం చేయని, తిట్టుకునేవాడిని తిట్టుకొని, నా ప్రియదేవుని బిడ్డలారా, సర్వసత్యాన్ని ప్రకటించుటకు సిద్ధ మనసునిచ్చిన దేవుడు మమ్మును ధైర్యపరచుచున్నంతకాలం ఈ సేవా పరిచర్య ఆగదు.